Hi, this is Priya. Welcome to Siti News. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు సిపిఎం పార్టీ మండల 8వ మహాసభలు ఇల్లందులో మంగళవారం ఘనంగా నిర్వహించారు. దేవులపల్లి యాకయ్య నగర్ అమరులు గుగులోతు ధర్మ, కూకట్ల శంకర్, కారం సంజీవరావు ప్రాంగణంలో సుత్తి కొడవలి నక్షత్రం మహాసభ గుర్తుగా 8 జెండాలు ఏర్పాటు చేయడంతో పాటు ఆ ప్రాంతమంతా ఎర్రని తోరణాలతో అందంగా అలంకరించారు. దేశ రాష్ట్ర డివిజన్ పట్టణ నాయకుల చిత్రపటాలను ఏర్పాటు చేశారు. సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు పి సోమయ్య జెండా ఆవిష్కరణ చేసి వందనం స్వీకరించారు. అమరుల స్తూపానికి సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు పోతినేని సుదర్శన్ రావు ప్రారంభించి మాట్లాడారు. ఈ సభలో సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు మచ్చా వెంకటేశ్వర్లు, పి సోమయ్య, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శి అన్నవరపు కనకయ్య, ఖమ్మం జిల్లా కమిటీ సభ్యులు కొండబోయిన నాగేశ్వరరావు, కారేపల్లి ఇల్లందు మండల కార్యదర్శి నరేందర్, అబ్దుల్ నబీ, మండల నేతలు ఆలేటి కిరణ్, తాళ్ళూరు కృష్ణ, ఎండి అబ్బాస్, మన్యం మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
రానటువంటి కామ్రేడ్స్ అందరికి కూడా ఒక్క నిమిషం మౌనం పాటించాల్సిందిగా కోరుతా ఉన్నాం. జోహార్ అమరవీరులకు, అమరవీరులారా మీ ఆశయాలను, అమరవీరులారా మీ ఆశయాలను. Okay comrade.
Nageswararao గారు, అట్లాగే కారేపల్లి మండల కార్యదర్శి నరేంద్ర గారు, బుక్కే రమేష్ గారు, వేదిక పైన ఉన్న ఇల్లెందు పట్టణ నాయకత్వం, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ఇప్పుడు మన ఈ మహాసభల కాలం సెప్టెంబర్లో శాఖ మహాసభలు జరుపుకున్నాం. అక్టోబరు, నవంబరు మండల మహాసభలు జరుపుకుంటా ఉన్నాం. డిసెంబరు 17, 18 తేదీలలో కొత్తగూడెం జిల్లా మహాసభ ఇల్లెందులోనే జరగబోతూ ఉంది. 20, 21 తేదీలలో ఇల్లెందులోనే జరగబోతూ ఉంది. అట్లాగే రాష్ట్ర మహాసభలు జనవరిలో సంగారెడ్డిలో జరగబోతూ ఉన్నాయి. పార్టీ అఖిల భారత మహాసభలు తమిళనాడు రాష్ట్రంలోని మధురై నగరంలో ఏప్రిల్ మాసంలో జరగబోతూ ఉన్నాయి. ఇప్పుడే మనం గత మహాసభ నుంచి ఈ మహాసభ వరకు ఉద్యమంలో పనిచేసే అమరులైనటువంటి వారందరికీ నివాళులు అర్పించాం. మహాసభల సందర్భంలో ఏదో కమిటీని ఎన్నుకోవడానికి ఒక తంతులాగా నిర్వహించుకోవడం కోసం కాదు మహాసభలు జరిపేది.
ఈ మహాసభల్లోనే, అంటే ఈ మొత్తం మహాసభల షెడ్యూల్ పూర్తి అయ్యేసరికి అఖిల భారత మహాసభల్లోనే రాబోయే 3 సంవత్సరాల కాలంలో మన రాజకీయ విధానం ఎట్లా ఉండాలి అనేటటువంటి తీర్మానాన్ని ఆమోదించుకొని దానికి అనుగుణంగా పనిచేస్తాం. అట్లాగే దేశంలో ఉన్నటువంటి ఆర్థిక రాజకీయ పరిస్థితులు వాటన్నిటినీ కూడా చర్చించుకొని దానికి అనుగుణమైనటువంటి కర్తవ్యాలు రూపొందించుకొని దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మనం మహాసభ జరుపుకునేటటువంటి ఏ ప్రాంతం పరిధికి సంబంధించి ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి వివిధ అంశాల మీద చర్చించి వాటిని అమలు చేయడానికి రాబోయే కాలంలో కార్యాచరణ ఏ రూపంలో ఉండాలి, ఉద్యమాలు ఏ రూపంలో ఉండాలి, ప్రజా సమీకరణను ఏ విధంగా చేయాలి అనే విషయాలు చర్చించుకొని తీసుకున్న కర్తవ్యాలని అమలు చేయడానికి అవసరమైనటువంటి నూతన నాయకత్వాన్ని ఎన్నుకోవడం అనేది ఈ మహాసభలో ఒక కార్యక్రమంగా ఉంటుంది. రాజకీయ పరిణామాలు ఏమిటి? రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చే ముందు చాలా రకాల వాగ్దానాలు చేసింది. ఆ వాగ్దానాలన్నింటినీ వెంటనే అమలు చేస్తానని చెప్పింది. దాటి కాలపరిమితి ఏమీ ఉండదు, వెంటనే అమలు చేస్తాము అని చెప్పేసి చెప్పింది. 10 సంవత్సరాల కాలం అధికారంలో ఉన్నటువంటి BRS ప్రభుత్వం దోపిడీకి పాల్పడింది, అణచివేతకు పాల్పడింది, అప్రజాస్వామికంగా వ్యవహరించింది. మేమొస్తే ప్రజాస్వామ్యం ఉంటుంది, మేమొస్తే ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ నెరవేరుస్తాం, ప్రజల తరపున నిలబడతాం, అందుకని ప్రజలారా మమ్మల్ని గెలిపించండి అని చెప్పేసి అని చెప్పారు. ప్రజలు కూడా 10 సంవత్సరాల BRS పాలనా పద్ధతి చూసిన తర్వాత, BRS నాయకులు వ్యవహరించినటువంటి అప్రజాస్వామిక ధోరణులు చూసిన తర్వాత తెలంగాణ ప్రజలు వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారసత్వం కలిగి ఉన్నటువంటి వాళ్ళు అణచివేతని, అన్యాయాన్ని, నిర్బంధాన్ని, అక్రమాలని సహించేటటువంటి లక్షణం ఉన్నటువంటి వాళ్ళం కాదు మనం. అందుకనే ఈ అణచివేతకి అన్యాయానికి పాల్పడుతూ ఉన్నటువంటి BRS పార్టీని గద్దె దించాలని ఆ ఆకాంక్షతోని తెలంగాణ ప్రజానీకం ఉంది. BRS ని ఓడించారు, కాంగ్రెస్ని గెలిపించారు. గెలిపించిన తర్వాత కాంగ్రెస్ ఏం చేస్తూ ఉంది? ఇచ్చిన వాగ్దానాలను అమలు చేస్తూ ఉందా? చెప్పినట్టుగా పరిపాలన చేస్తూ ఉందా? ప్రచారం మాత్రం చెప్పినట్టుగా చేస్తున్నా అనే ప్రచారం చేసుకుంటా ఉంది. కానీ ఏమి చేస్తున్నది అని చెప్పేసి అని చూసినప్పుడు చేసిన వాగ్దానాల్లో అరాకొరాగా 1-2 వాగ్దానాలు అమలు చేసి మిగిలిన వాటన్నిటినీ కూడా విస్మరించేటటువంటి పద్ధతిని అవలంబిస్తూ ఉంది. 420 అని చెప్పి కేటీఆర్ అంటున్నాడు. ఆయన 420 కలిసి వస్తుందని చెప్పేసి అని పెట్టాడా, లేకపోతే నిజంగానే 420 ఉన్నాయా అనేది ఎట్లా ఉన్నా అది పక్కన పెట్టినా చాలా వాగ్దానాలు చేశారు. ఆ వాగ్దానాల్లో 6 గ్యారంటీలు అనే దాంట్లో కూడా 24 గ్యారంటీలు ఉన్నాయి. ఒక్కొక్క దాంట్లో 4 గ్యారంటీలు ఉన్నాయి.
వాటిల్లో అమలు చేసిన వాగ్దానం ఏమిటి అంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఇది అమలు చేసి. BJP పరిపాలించేటటువంటి ఆర్థిక విధానాలు, BJP పాలించే రాష్ట్రాల్లో ఏమున్నాయి ఆర్థిక విధానాలు, మతోన్మాద విధానాల్లో తేడా ఉంది కాంగ్రెస్కి BJPకి. ఆర్థిక విధానాల్లో అక్కడికి ఇక్కడికి తేడా లేదు. BRS ఆర్థిక విధానాలకి ఈ ఆర్థిక విధానాలకి తేడా లేదు. ప్రజాస్వామ్యంలో తేడా లేదు, వాగ్దాన భంగాల్లో తేడా లేదు. ఎందులో తేడా ఉంది అని చెప్పి చూస్తే ఎందులోనూ తేడా లేదు అని చెప్పేసి వస్తా ఉంది. అందుకే ఇవాళ సిపిఎం పార్టీ చెప్పేది ఏంటంటే, రానున్న కాలంలో 10 సంవత్సరాల కాలం భరాంచాం కాబట్టి వెనక్కి పంపించాం, కొత్త పాలన ఏమన్నా వస్తుందేమోనని చెప్పి చూసాం, కొత్త వ్యక్తులు వచ్చారు తప్ప పాత పాలన కొనసాగుతూ ఉంది. అందుకనే ఈ పాత పాలనకు వ్యతిరేకంగా మొత్తం ప్రజలందరూ కూడా రానున్న కాలంలో ప్రజా ఉద్యమాలకు సమాయత్తం కావాల్సినటువంటి అవసరం ఆసన్నమైంది అని చెప్పేసి అనేది ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాం. విముక్తి చేసేది కమ్యూనిస్టులే, కమ్యూనిజమే, మార్క్సిజమే ప్రపంచాన్ని విముక్తి చేసేది అని రుజువు చేస్తా ఉంది. వీళ్ళు జాతీయవాదం పేరుతో ముందుకొచ్చి అణచివేసేది కార్మికుల్ని, కర్షకుల్ని, మహిళల్ని, రైతుల్ని, బడుగు బలహీన వర్గాలు అణచివేస్తా ఉన్నారు. వీళ్ళని అధికారంలోకి రానియకుండా ఉండాలి అని అంటే కావాల్సింది ఏమిటి? ఎవరు కావాలి? ఎవరు కావాలి అంటే ఎర్ర జెండా కావాలి, వామపక్షాలు కావాలి. పార్లమెంటులో వాళ్ళు ఉంటేనే సరి అయినటువంటి న్యాయం జరుగుద్ది, నిరుద్యోగం పోద్ది, ధరలు పోతాయి అని చెప్పేసి భావించి ఇవాళ ఫ్రాన్స్లో అతి పెద్ద పార్టీగా కమ్యూనిస్ట్ పార్టీల కూటమి, వామపక్షాల కూటమి వచ్చింది పార్లమెంట్. దిశలో ప్రయాణించేది, ముందుకు సాగేది మార్క్సిజం, లెనినిజం ఆధారంగా ప్రయాణించేది ఎర్ర జెండా, communist party, communist party Marxist భారతదేశంలో దానికి మించినటువంటిది మరొకటి లేదు. అందుకనే నీకు ఎప్పుడు ఎన్ని వచ్చినాయి అని చెప్పేసి అనేది కాదు. శ్రీలంక పరిణామాలు వస్తున్నాయి, ఇక్కడ చూసాం. అగ్నివీరు వచ్చినప్పుడు ఆందోళన చూసాం, రైతుల ఆందోళన చూసాం, కార్మికుల ఆందోళన చూసాం. ఇవాళ దేశంలో గతంలో ఎన్నడూ లేనట్టుగా కార్మిక కర్షక ఐక్యత వర్ధిల్లాలి అని చెప్పి 403 రైతు సంఘాలు, 180 కార్మిక సంఘాలు కలిసి ఒక పెద్ద ప్రజా ఉద్యమానికి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో శ్రీకారం చుట్టబోతా ఉన్నాయి. నేనే గొప్ప, నేనే దేవుడి బిడ్డని అని చెప్పి చెప్పుకునే నరేంద్ర మోడీ మెడలు వంచి సిద్ధపడాలి. కమ్యూనిస్ట్ అంటే నిర్బంధానికి సిద్ధపడాలి. కమ్యూనిస్ట్ అంటే ప్రజల కోసం నిలబడాలి. కమ్యూనిస్ట్ అంటే అన్యాయాన్ని ఎదిరించాలి. ఆ రకమైనటువంటి ఒక దృఢమైన సంకల్పాన్ని మనం అందిపుచ్చుకొని ముందుకు సాగాలి. ఇల్లెందు పట్టణంలో మనం పార్టీ జిల్లా మహాసభల్ని నిర్వహించబోతా ఉన్నాం.